హాయ్ గైస్, నటసింహం నందమూరి balakrishna గారి వారసుడు నందమూరి mokshagna movie అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఆ డైరెక్టర్తో ఈ డైరెక్టర్తో అంటూ చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. ఇక నందమూరి mokshagna debut గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అయితే లీక్ అయింది. ఈ వీడియోలో అదేంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ మన వీడియోస్ చూస్తున్నా సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం, తమిళ అంటూ తేడా లేకుండా ఎవ్రీడే మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews, OTT updates మీ ముందుకు తెస్తూనే ఉంటా. అవి మీ వరకు రావాలంటే మన సినిమా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. balakrishna గారు ఎన్నో ఈవెంట్స్ లో తన కొడుకైన నందమూరి mokshagna debut గురించి చాలా సార్లు మాట్లాడారు. కానీ ఇప్పటి వరకు కూడా నందమూరి mokshagna debut movie ఇప్పటివరకు స్టార్ట్ అవ్వలేదు. అదైతే బాలయ్య బాబు అభిమానుల్లో, నందమూరి అభిమానుల్లో కొంత డిసప్పాయింట్ అయ్యేలా చేసింది. నందమూరి mokshagna debut మూవీకి prashanthvarma director గా ఫిక్స్ అయినట్టు ఇప్పటికే ఇన్ఫర్మేషన్ మనందరికీ తెలిసిందే. ఈ మూవీ ఒక సూపర్ హీరో బ్యాక్ డ్రాప్ లో నడిచే ఒక స్టోరీ అంటూ ఇన్ఫర్మేషన్ ఉంది. డిసెంబర్ లో స్టార్ట్ అవ్వాల్సిన ఈ మూవీ షూటింగ్ కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ అయింది. అసలు మూవీనే క్యాన్సిల్, prashanthvarma తీయట్లేదు mokshagna గారితో అని ఒక పెద్ద రూమర్ అయితే స్ప్రెడ్ అయింది. కానీ అందులో ఎటువంటి వాస్తవం లేదని మూవీ టీమ్, మూవీ మేకర్స్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. ఇక మరికొన్ని రోజుల్లో ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ చాలా వేగంగా శరవేగంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరిలో ఈ మూవీ స్టార్ట్ అవుతుంది అని చెప్పింది ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ సినిమా కోసం భారీ బడ్జెట్ కేటాయించినట్లుగా తెలుస్తోంది. భారీ క్రియేటివిటీ ఉండేట్టుగా ఒక సూపర్ మ్యాన్, సూపర్ హీరో థీమ్ తో మంచి స్టోరీని అయితే రాసుకున్నారట prashanthvarma. Sudhakar Cherukuri, Tejaswini Nandamuri సంయుక్తంగా ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. బడ్జెట్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదట. పాన్ ఇండియా రేంజ్ లో mokshagna debut movie అదిరిపోయే విధంగా సినిమానైతే చిత్రీకరిస్తారట. మూవీలో విజువల్స్ కి ఎక్కడా కొదవ లేకుండా అవతార్ లెవెల్లో భారీ విజువల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. mokshagna debut మూవీలో ఇంట్రడక్షన్ సీన్ ని, మెయిన్ సీన్ ని ఈ ఫిబ్రవరిలో షూటింగ్ అయితే జరపబోతున్నారు. అలాగే హీరోకి విలన్ కి మధ్య వచ్చే కొన్ని సీన్స్ ని ఈ ఫిబ్రవరిలో మొదటి షెడ్యూల్లో షూట్ చేస్తున్నారట. ఇక mokshagnaకి డెబ్యూ మూవీలో mokshagnaకు జోడీగా హీరోయిన్ రవీనా టండన్, బాలీవుడ్ యాక్ట్రెస్ కూతురు రాషా తడాని పేరు బలంగా వినిపిస్తోంది హీరోయిన్ గా ఫిక్స్ అయినట్టు. ఇంకా ఈ మూవీ టీమ్ నుండి ఈ మ్యాటర్ గురించి అప్డేట్ అయితే లేదు. త్వరలోనే ఈ మూవీలో ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారో క్యాస్ట్ అండ్ క్రూని అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నట్లు తెలుస్తోంది. mokshagna debut movie world wide అదిరిపోయే విధంగా ఒక పాన్ ఇండియా లెవెల్లో తీసే విధంగా balakrishna గారు స్వయంగా దగ్గరుండి మరి ప్రతి ఒక్కటి పర్యవేక్షిస్తారని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆల్రెడీ ఈ మూవీకి సరిపోయే విధంగా తన మేక్ ఓవర్ ని, తన బాడీ స్టైల్ ని మార్చుకునే పనిలో ఉన్నారు mokshagna. ఇదండి ఈ ఇన్ఫర్మేషన్ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. జై హింద్.